అత్త చెప్తే నేనేం తినేది, ఆరాధన చేసేది ఏంది? అత్త సాయంత్రం వేళ కూర్చొని ఆరాధన చేద్దాం, ప్రార్థన చేద్దాం రా అని పిలుస్తుంటే ఆ ముసలిది చెప్పింది నేనెందుకు తినాలా? ఆమె పెద్ద భక్తురాలా? మీ భక్తురాలం కావా? మీ ప్రార్థన చేసుకోలేమా? మీరు చేసుకుంటే చేసుకోండి, నేను తర్వాత చేసుకుంటా అని చెప్పే వాళ్ళు విగ్రహారాధికులు. అంటే వారి మనసు అంతా ఒక మనిషికి లోబడేటట్టుగా లేదు. ఆయన అంటున్నాడు కదా, మనకి ముందే చెప్పాడు కదా, ఇగో బుద్ధిమంతులతో నేను మాట్లాడినట్టుగా మీతో నేను చెప్తున్నా, ఈ సంగతి మీరు ఒక్కసారి ఆలోచించండి అని పౌలు గారు చెప్పారు కదా. మరి మీ అత్త, మీ అన్న, నీ భర్త, నీ కోడలు, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెళ్ళు కూర్చొని, నీ కుమారుడు కుమార్తె మనం కూర్చొని ఆరాధన చేద్దాం రా, సాయంత్రం వేళ ప్రార్థన చేద్దాం, మొదటి జాములో ఉదయకాలం ముందు ప్రార్థన చేద్దాం, ఈ దినమంతా ఈ రాత్రంతా మనం కాపుదలగా ఉండాలి, ప్రార్థన చేద్దాం రండి కూర్చొని ప్రార్థన చేద్దాం అని అంటే ఎంతమంది కూడుకొని ప్రార్థన చేయగలుగుతున్నారు? మీ ఆరాధన ఏంది? భర్తకు వెళ్ళి భార్యకు వెళ్ళి, మొగుడొక్కెళ్ళి పెళ్ళంకి వెళ్ళి, కొడుకులకెళ్ళి, ఏది నీ భక్తి? నువ్వు చేసుకో, నేను తర్వాత చేసుకుంటా. ఇదా భక్తి? ఇదేనండి భక్తి అంటే. నీ భర్తకు లోబడని దానివి, నీ భార్యకు లోబడని వాడివి, ఏం భక్తుడు అండి నువ్వు? ఒకసారి ఆలోచన చేయండి మీరు. అత్త చెప్పినట్టుగా కోడలు విన్నదండి, అది భక్తి అంటే. ఇగో నీ దేశమే నా దేశం, నీ గ్రామమే నా గ్రామం, ఇగో నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎవరిని ఆరాధిస్తే నేను కూడా వారిని ఆరాధన చేస్తా, ఇంకొకటి వద్దు నాకు. ఎందుకంటే అత్తమ్మ నువ్వు చెప్పే ప్రతి మాట నా బతుకు కోసం చెప్తున్నావు, నా ఆత్మీయ జీవితాన్ని బ్రతికించడం కొరకు చెప్తున్నాను, నా ఆత్మీయ జీవితాన్ని.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.